శౌర్యం చూసి కార్తీక్ కారులోంచి దిగి శౌర్య ఎక్కడుందేంటా అని శౌర్య దగ్గరికి వెళ్ళి, రౌడీ ఇక్కడున్నావేంటి, నువ్వు స్కూల్కి వెళ్ళలేదా అంటే, వెళ్ళాను కార్తీక్, ఇదే మా స్కూల్ అని చెప్పేసి అక్కడున్న స్కూల్ని చూపిస్తుంది. ఏంటి ఇలా చేసింది దీప, ఇది స్కూల్ ఏంటి, నేను వేరే స్కూల్గా పంపించాలి అనుకున్నది అని మనసులో అనుకుంటూ ఉంటారు. నాకు లేట్ అవుతుంది కార్తీక్, నేను స్కూల్కి లోపలికి వెళ్ళాలి, మేడం అరుస్తారని చెప్పేసి శౌర్య అక్కడి నుంచి వెళ్తుంది. కార్తీక్ మాత్రం ఫీల్ అవుతూ ఉంటాడు, నేను చెప్పిన పని చేయలేదు అని. కార్లో కూడా జ్యోత్స్నతో మాట్లాడుతూ ఉంటారు. దీప ఇలా చేసింది ఏంటి, నేను రౌడీ చాలా తెలివిగలదని మంచి స్కూల్లో వేయాలని చెప్పాను, అయినా కూడా వినలేదు అని. కానీ జ్యోత్స్న మాత్రం చాలా తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంటికి వెళ్దామని చెప్పేసి జ్యోత్స్న అనగానే ఇద్దరు కలిసి ఇంటికి వచ్చేస్తారు. ఈలోగా మనకి దీపని శౌర్యని చూపిస్తూ ఉంటారు. ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. దీప స్కూల్లో ఏం చెప్పారు అని అడుగుతుంది. ఈరోజు నోట్స్ తెచ్చుకోమన్నారు అన్నీ రాసుకోవడానికి అని, రేపు కొనిస్తానని చెప్తుంది. శౌర్య ఇలా అడుగుతుంది, సైకిల్ లేదుగా మా, ఎలా స్కూల్కి వెళ్ళాలి, నేను దింపుతానని చెప్తుంది. మీ నాయనమ్మ మీ సైకిల్ అమ్మేసింది కదా, ఉన్నట్లయితే నేనే వెళ్ళేదాన్ని కదా అని అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. డబ్బులు వచ్చాక కొనిపెడతాను అని చెప్తున్నా కూడా శౌర్య వినిపించుకోదు. ఈలోగా అక్కడికి కాంతం వస్తుంది. ఏంటి ఏదో అడుగుతున్నావు అని అడుగుతుంది. ఏం లేదమ్మా, మేము ఏదో మామూలుగా మాట్లాడుకుంటున్నామని దీప అంటుంది. కాదు, ఏదో చెప్తుంది కదా కావాలని, సైకిల్ అని అడుగుతుంది కదా అని అంటుంది. ఏంటి ఇక్కడికి వచ్చారు అని శౌర్య అడగటంతో, మనకి మంచి నేర్పడానికి వచ్చారులే అమ్మా అని అంటుంది. మనకి మంచి నేర్పేది ఏంటమ్మా, మనమే నేర్చుకుంటాం కదా అని అంటుంది. లేదు నేర్పడానికి వచ్చారని చెప్తుంది. అదేం కాదులేరా, నీకోసమే వచ్చానని శౌర్యతో అంటుంది. ఏంటి మీ మమ్మీని అడుగుతున్నావు అని అడుగుతుంది. సైకిల్ నాకు మా అమ్మ పోటీల్లో గెలిచి సైకిల్ కొనిపెట్టింది, మీ అమ్మ పోటీలు కూడా చేయగలదా అని అంటుంది. నాకు అది ఎవరు గిఫ్ట్ ఇచ్చారో తెలుసా మీకు అని శౌర్య అంటంతో దీప అడ్డుపడుతుంది. అయినా చెప్పనివే అని అంటుంది. ఎవరు ఇచ్చారో తెలుసా, కార్తీక్ ఇచ్చారు అనగానే అక్కడే ఉన్న కాంతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దీప భయపడుతూ ఉంటుంది, అనుమానిస్తుందేమోనని.